హాయ్ అండి, ఈరోజు బీరకాయలో పాలు పోసి ఇలా వండి చూడండి, ఆహా ఉంటుందండి. ఇప్పుడు తిని ఉండరు. ఆవు పాలు గేదె పాలతో పాటు కొబ్బరి పాలతో కూడా అదిరిపోయే రుచి ఉంటుందండి ఈ బీరకాయ కూరకి. మనం బీరకాయతో ఎన్నో రెసిపీలు చేస్తాం కదా, అందులో పాలు పోసి వండడం అనేది చాలామంది స్పెషల్గా చేస్తారు. ఈరోజు నేను కొబ్బరి పాలు ట్రై చేశాను. 3 బీరకాయలు తీసుకొని ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. బీరకాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. కొబ్బరి చిప్పను కూడా పాలు తీసుకోవడానికని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ కొబ్బరి చిప్పలతో పాలు తీయడం చాలా ఈజీ అండి. ఒక గ్లాసు నీళ్ళు పోసి మిక్సీ తిప్పి కొబ్బరి నీళ్ళు కూడా పోసుకున్నాను. దాన్ని చక్కగా వడగొట్టుకుంటే కొబ్బరి పాలు వస్తాయి. ఈ రెసిపీ అయితే ఎందులోకైనా అదిరిపోతుందండి. రుచి గురించి చెప్పడం కన్నా తిని చూస్తే చాలా బాగుంటుంది. అద్భుతం అండి. నేను కొబ్బరి పాలతో అయితే ట్రై చేస్తున్నాను బీరకాయ కూర. ఈ కొబ్బరి పాలు మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఇంత ఈజీగా. మనం ప్రాసెస్ చూసుకుందాం. ఆల్రెడీ కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు కొబ్బరి పేస్ట్ గురించి ఏం చేయాలంటే, కొంచెం పచ్చి కొబ్బరి, ఇందులో మిగిలిన ఆ గుజ్జు కూడా తీసుకున్నాను. అలాగే నువ్వులు 2 స్పూన్లు, జీడిపప్పు ఒక 4-5, పచ్చిమిర్చి మన కారం తగ్గట్టు, చిన్న దాల్చిన చెక్క ముక్క. ఇవన్నీ ఏం చేయాలంటే ఈ పాలల్లో ఒక 20 నిమిషాలు అయితే నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఆ పాలల్లో నానినవన్నీ కూడా మెత్తని పేస్ట్ మాదిరిగా చేసుకుంటే మెత్తగా ఉంటే వెన్నలాగా స్మూత్లా అవుతుంది. 20 నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఈ బీరకాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ అండి. అలాగే నీటి శాతం ఎక్కువ, విటమిన్ ఏ ఎక్కువ, కంటి ఆరోగ్యానికి చాలా బాగా పనిచేస్తుంది. ఎన్నో రకాల ఖనిజాలు అయితే ఉన్నాయి. ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి రక్తహీనత దూరం అవుతుంది, హీమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి అన్నమాట. ఇదంతా కూడా చక్కగా మెత్తని పేస్ట్ చేశాక ఒక బేసన్లో పాలు, ఒక బేసన్లో పేస్ట్ నేనైతే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి చిటపటలాడి మంచి వాసన వచ్చేదాకా ఉంచుకోవాలి. ఇవి బాగా వేగేయి అన్నప్పుడు బీరకాయలు సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు వేసి చక్కగా అటు ఇటు కదిపి పైన మూత మీద నీళ్లు వేసి మగ్గించుకోవాలి బీరకాయ ముక్కలు. కొబ్బరి వల్ల కూడా చాలా ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలండి. క్యాన్సర్లతో పోరాడుతుంది. మెయిన్ జుట్టు చర్మ సంరక్షణకు మంచి మెడిసిన్. థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు ఈ పచ్చి కొబ్బరి ముక్క రోజు పొద్దుటే తింటే మంచి ప్రయోజనం. పిండాల పనితీరును మెరుగుపరుస్తుంది పచ్చి కొబ్బరి. మధుమేహం నుంచి, బీపీ సమస్యల నుంచి దూరం చేస్తుంది. కొబ్బరి తినడం వల్ల చర్మంపై ముడతలు, మచ్చలు రాకుండా ఉంటాయి. అందరికీ తెలిసినవే పచ్చి కొబ్బరి బీరకాయ వల్ల లాభాలు. చూసారా, మూత తీసాను. ఇప్పుడు చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలనైతే మనం ఒక గ్లాస్ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అవి వేసి ఆ కొబ్బరి పాలలో ఈ బీరకాయ ముక్కలు చక్కగా మగ్గాలి. అవన్నీ పీల్చుకుంటాయి అన్నమాట. బీరకాయ ముక్కలు కొబ్బరి పాలని బాగా పీల్చుకోవాలి. అదంతా ఎగిరిపోవాలి. పాలు ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఆ ఎగిరిపోవడానికి మనం ఏం చేయాలంటే మూత పెట్టి మళ్ళీ చక్కగా మగ్గించుకోవాలి. పాలు ఎగిరాయి అన్న తర్వాత మొత్తంగా మనం చక్కగా మెత్తగా నూరుకున్న ఈ కొబ్బరి పేస్ట్ ఉంది కదండి, ఆ కొబ్బరి పేస్ట్ అందులో చక్కగా వేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్లో మనం దాల్చిన చెక్క, నువ్వులు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఇవన్నీ కొబ్బరి పాలలో నానబెట్టి రుబ్బుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసుకొని ఒక గ్లాసు నీళ్లు కూడా అందులో పోసుకోవాలి. అలా పోసిన తర్వాత సన్నని మంట మీద ఒక 10 నిమిషాలు అయితే మళ్ళీ మగ్గించుకోవాలి. ఎందుకంటే ఈ పాలతో ఉడికింది, అలాగే ఈ పేస్ట్ కూడా ఆ బీరకాయ ముక్కలకి పట్టి ఆ బీరకాయ ముక్కలకు మంచి టేస్ట్ అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇలాగ రెండింటి మగ్గిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. మనం తగినంత ఉప్పు కొత్తిమీర చల్లుకోవాలి. ముందైతే ఉప్పు వేయకండి. ఆ కొబ్బరి పాలల్లో మగ్గిన తర్వాత కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనకి మగ్గింది ఆ రెండింటితో అన్నప్పుడు కొంచెం తగినంత ఉప్పు, మీకు కూరకి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొత్తిమీర వేసుకొని కొంతసేపు మగ్గనిచ్చి దింపేసుకోవడమే. ఇప్పుడు రెడీ అయిపోయిందండి కొబ్బరి పాలుతో మనకి బీరకాయ కూర. ఆహా, యమ్మీ యమ్మీ టేస్ట్ అండి. ఇది చపాతీ అలాగే రైస్లో కూడా చాలా బాగా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను చెప్పడం కాదు, తిని చూస్తే అర్థమవుతుంది. చూసారా, ఇప్పుడు అదిరిపోయే బీరకాయ కొబ్బరిపాల కర్రీ మీ ముందు ఘుమఘుమలాడుతూ ఉంది. ఆ వాసన అయితే భలే ఉందండి, ముక్కు పుటాలకి ఎంతో కమ్మని వాసన. నచ్చింది కదా ఈ కూర? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, మీ లైక్ నాకు చాలా అవసరం అండి, సజెషన్లోకి అయితే వెళ్తుంది. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.